Complete unauthorised.
ఇక్కడ ఉన్న లేడీస్ అందరూ కూడా చేసినా ఆయన మళ్ళీ చేస్తున్నారు.
బాబు జరుగు కొంచెం.
గ్యాస్ పెట్రోల్ దాన్ని కంప్లైంట్ చేసినా కానీ ఇక్కడ గ్యాస్ అన్నది ఇక్కడ పెట్రోల్ బంక్ పెట్టినారు కదా, గ్యాస్
ఎవరిది? గవర్నమెంట్, ప్రైవేట్?
ప్రైవేట్ ఇది వద్దని చెప్పినా కానీ కట్టిస్తున్నారు. ఎందుకంటే హౌసెస్ ఉన్నాయి.
ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కడప జిల్లాలో చూస్తాం. ప్రజలందరూ చూడాల. ఆయన ఆయన ఎమ్మెల్యేలు, ఆయన ద్వితీయ శ్రేణి నాయకులు ఏ విధంగా ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జాలు చేశారో ఇప్పటికే చూస్తే అర్థమవుతా ఉంది. చివరకు ప్రజలను రక్షించాల్సిన పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ ఆస్తులు కూడా కాజేసుకొని వాళ్ళ వ్యాపార నిలయాలుగా మార్చుకున్న సంఘటన ఇప్పుడే మీ కళ్ళ మీద చూపించాం. ఇంతకంటే ఘోరం ఇంకోటి ఉండదు. కడప జిల్లాలో ముఖ్యమంత్రి గారు, ఒక మాజీ ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు ఈ ఐదు సంవత్సరాలు యథేచ్ఛగా సాగిన భూదందాలు, ప్రభుత్వ స్థలాలన్నీ కూడా వాళ్ళ సొంతం చేసుకుంటారు. హోటళ్ళు, రెస్టారెంట్లు, జిమ్ సెంటర్లు అంట, అంటే వాళ్ళ వ్యాపార నిలయాల కోసం ప్రభుత్వ స్థలాలు దొరికినాయా? పేదలకు ఇల్లు ఇచ్చేదానికి ఒక సెంటు స్థలం దొరకలేదా? పేదలకు నిర్మాణం చేసేదానికి ఇల్లు లేవా? మీకు మాత్రం విలాసవంతమైన వ్యాపార కేంద్రాలు నిర్మించేదానికి మీకు ప్రభుత్వ స్థలాలు, అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ స్థలం. మళ్ళీ దాని మీద కోర్టుకు పోతారు వీళ్ళు. కోర్టుకు పోయి కోర్టులో షెల్టర్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఏ కోర్టులు కూడా అక్రమ నిర్మాణాలు ప్రభుత్వ భూముల కబ్జాలను ఏ కోర్టులు కూడా సమర్థించవు. తాత్కాలికంగా వాళ్ళకు ఉపశమనం రావచ్చేమో కానీ దీని మీద కూడా మా ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేస్తాం. అక్రమ నిర్మాణాలు కూల్చడం ఖాయం. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు ఏవైతే కబ్జా చేసినారో ఇవన్నీ కూడా ప్రభుత్వ పరం చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్పాం. ఇవాళే కడప ఎమ్మెల్యే గారు డీజీపీకి లెటర్ రాస్తున్నారు. ప్రభుత్వ స్థలం ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ స్థలం ఉందో ఏ విధంగా ప్రైవేట్ వ్యక్తులకు ఇది ఒక లీజ్ కానీ ఒక టెండర్ బేసిస్లో కానీ లేకుండా ఏ విధంగా మీరు ఈ ప్రభుత్వ స్థలాలన్నీ ఇచ్చారు, ఇచ్చిన పోలీసుల మీద కూడా బాధ్యుల మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పి డీజీపీకి లెటర్ రాస్తాం. ముఖ్యమంత్రి గారికి కూడా డివో లెటర్ రాసి దీని మీద చర్యలు తీసుకోమని కోరుతాం.